Welcome to Spiritual Trust T V. ముందుగా మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వైకుంఠ ఏకాదశికి కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆ కథలు తప్పకుండా వైకుంఠ ఏకాదశి రోజు వినాలన్నమాట అని శాస్త్రవచనం. వైకుంఠ ఏకాదశి, mukkoti ekadashi. ప్రతి ఏటా ధనుర్మాసం శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి పండుగగా పరిగణిస్తారు. ముక్కోటి ఏకాదశి నాడు అన్ని వైష్ణవాలయాల్లో ఉత్తరం వైపు ఉండే వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. దేవయానం, పితృయానం అని కూడా అంటారు ఈ వైకుంఠ ఏకాదశిని. ఉత్తరాయణంలో దేవయానంలో మరణించిన వారు సూర్యమండలాన్ని భేదించుకుని వెళ్ళి మోక్షాన్ని పొందుతారు. దక్షిణాయనంలో పితృయానంలో పోయిన వారు చంద్రమండలానికి చేరి మళ్లీ జన్మిస్తారు. అందుకే భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అంపశయ్యపై ఎదురు చూశాడు. దేవతలకు ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి. దక్షిణాయనం రాత్రి కాలం. ఈ చీకటిని తొలగి దేవతలు వెలుగులోకి వస్తారు. అంటే వారికి పగలు ప్రారంభమైనట్టు. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఎలా ఆచరించాలో ఇప్పుడు మీకు చెప్తాను. ఉపవాసం అందుకే ఆ రోజు ఉపవాసం పుణ్యప్రదం. దశమి రాత్రి కూడా భోజనం చెయ్యకూడదు. ఏకాదశి ఉపవాస తిథి విష్ణు స్వరూపమైనది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి. ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు వెళ్ళక ముందే భోజనం చెయ్యాలి. ముక్కోటి ఏకాదశి నాడు వేకుజామునే ఉత్తర ద్వారం నుండి శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకున్న వారికి మోక్షము తప్పక లభిస్తుంది. కనుక ఈ దర్శనాన్ని మోక్షోత్సవం అంటారు. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశిలో ఉపవాసం ఉంటే వచ్చే మొత్తం ఫలం ఈ ముక్కోటి ఏకాదశి రోజు లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశినే పుత్రద ఏకాదశి కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువుతో పాటు ముక్కోటి దేవతలు ఈరోజు భూమికి దిగి వస్తారని శాస్త్రవచనం. ఈరోజు ఏకాదశి వ్రతము చేసి విష్ణువును పూజించి ఉపవాసం, జాగరణ పాటించడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తాయి. వైకుంఠ ఏకాదశికి కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
బ్రహ్మ శ్వేతబిందువు నుండి రాక్షసుడు జన్మించాడని, బ్రహ్మ ఆజ్ఞతో ముక్కోటి ఏకాదశి నుండి అన్నంలో నివసిస్తాడని పురాణ కథనం. అందుకే ఆ రోజున భోజనం మాని ఉపవాసం ఉండమంటారు. వైఖానసుడనే రాజు రాజకార్యాన్ని నిమగ్నుడై దేవతలను పితృదేవతలను పూజించటం మానేశాడు. దీంతో పితృదేవతలు దుఃఖంతో కలలో కనపడ్డారు. నాయనా, నీవు దేవతార్చన పితృదేవతార్చన చేయకపోవడం వల్ల మాకు ఉత్తమ లోకాలు లభించటం లేదు. వైకుంఠ ఏకాదశి నాడు స్వామిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ ఫలాన్ని దారపోస్తే మాకు పుణ్యలోకాలు, నీకు ముక్తి లభిస్తాయి అని అన్నారు. వైఖానసుడు వారు చెప్పినట్టుగా చేశాడు. ఐహిక బాధ్యతలతో మునిగి దేవతా పితృకార్యాలను మర్చిపోయే వారికి ముక్కోటి ఏకాదశి కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది. ఏకాదశి వ్రతం ఆచరించి పితృదేవతలకు ఆ పుణ్యాన్ని దారపోయడం ద్వారా వారికి పుణ్యలోకాల ప్రాప్తి లభిస్తుంది. దారపోసిన వారికి ముప్పై మూడు ముప్పై మూడు సూర్యమండల ఏకాదశి చేసిన ఫలితం వస్తుంది. ప్రాచుర్యంలో ఉన్న ఇంకో కథ గురించి తెలుసుకుందాం. మురాసురుడి కథ. కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను, సర్పాలను, ఋషులను బాధించేవాడు. దేవతలు తమ గూడును విష్ణుమూర్తికి విన్నయించి రక్షించమని ప్రార్థించారు. విష్ణువు మురాసుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్ళి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుడు బయటకు రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గృహలోకి వెళ్తాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించి మురాసురుడు విష్ణువుని వధించడానికి అదే సమయమని కత్తిని ఎత్తుతాడు. అంతే, వెంటనే మహాలక్ష్మి దుర్గా రూపంలో అక్కడికి ప్రత్యక్షమై మురాసురుణ్ణి సంహరించింది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకాదశి అనే బిరుదుని ఇచ్చాడు. అప్పటి నుంచి ఏకాదశి వ్రతము ప్రాచుర్యం పొందింది. ఈ కథ వెనుకున్న రహస్యాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తాను. విష్ణు ఉండే గృహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయమని శాస్త్ర నియమం. కైవల్యోపనిషత్తులో తెలియజేసినట్టుగా ప్రతి మానవ హృదయములోనూ పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. అంత దగ్గరలో ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించటమే ఉపవాసం ద్వారా ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనాల ద్వారా ఆరాధించడమని భావం.
పంచేంద్రియాలు కళ్ళు, చెవులు మొదలైనవి. పంచకర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు మొదలైనవి. మనస్సు అనే పదకొండు ఇంద్రియాల ద్వారా మనము పాపాలు చేస్తాము. ఆ పదకొండే అజ్ఞానానికి స్థానం. అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుణ్ణి జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించిన వారు జ్ఞానవంతులు అవుతారు. ముక్కోటి ఏకాదశి వ్రతం ఆచరిస్తే మరుజన్మ ఉండదంట. అందుకే ఈ పర్వదినాన ఉపవాసముండి లక్ష్మీ సహితుడైన శ్రీ మహావిష్ణువుని షోడశోపచార విధితో ఆచరించాలి. నిష్టతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజు మళ్ళీ భగవతారాధన ముగించుకుని పారాయణ చేసి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఉపవసించలేని వారు నీరు, పాలు, పండ్లు భుజించి ఉండవచ్చు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణ, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయి. ఇంకా ఏకాదశి వ్రతం ఉండే వారికి మరుజన్మ అంటూ ఉండదని పురోహితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.